జాతకాలు ఇవన్నీ ఎప్పుడూ స్థూలంగానే పాటించాలి దయచేసి అర్థం చేసుకోండి సూక్ష్మంగా వెళ్ళకూడదు ఎందుకంటే జాతక జ్యోతిష్ శాస్త్రం మొత్తం ఖగోళ శాస్త్రం మానవ జీవితానికి సంబంధించింది కాదు అది మొత్తం సమాజ జీవితానికి సంబంధించింది మొత్తం భూమండలానికి సంబంధించింది అతివృష్టి అనావృష్టి అష్టగ్రహ కూటమి సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏ పంటలు ఏ కాలంలో పండత ఇవన్నీ చెప్పడానికి జ్యోతిష్ శాస్త్రం కానీ నీ చెయ్యి నా చెయ్యి నీమూతి నామూతి చూసి చెప్పడానికి కాదు అది దాని అలా చేసేశారు మహా వారికి నమస్కారం ఎందుకంటే వ్యాపారం చేయడానికి బాగా వీలు మనిషిని భయ ఎంత భయపెట్టేస్తే అంత వీలు అందులో మీరు మీ జీవితాల్లో మీకు చెప్పిన చూసుకుని తొంభై శాతం అబద్దాలే పది కూడా జరగవు ఆ జరిగిన వాళ్ళ చేత చెప్పిస్తారు టీవీల్లో అవి మనం నమ్మేస్తూ ఉంటాం జరిగే అవకాశం లేదు జ్యోతిష్ శాస్త్రం సమిష్టి జీవితానికి సంబంధించింది తప్ప వ్యష్టి జీవితానికి సంబంధించింది కాదు వ్యష్టి జీవితం మీద ప్రభావం ఉంటుందండి ఈ ప్రాంతం అంతా వాన కురిసినప్పుడు అందరి మీద పడుతుందండి కానీ గొడుగేసుకున్న మీద పడుతుందా కొందరికి రెండు చినుకులు పడగానే జలుబు చేసేస్తుందండి ఒకడు వానలో తారంగా వాడైనా ఏమీ చేయదండి వాడి శక్తి సామర్థ్యాలు ఉన్నాయా లేదా అక్కడ జ్యోతిష్ శాస్త్ర ప్రభావం కూడా అంతే స్థిరమైన సంకల్పం భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగిన వాడిని నవగ్రహాలు కాదండి పద్దెనిమిది గ్రహాలు ఉన్నవాడిని ఏం చేయలేవు మొహమాటం ఏం లేదు ఆ విషయం వెంకటేశ్వర సుప్రభాతం సహా అన్నింటిలో ఉంటుంది మీ ధైర్యం కోసం చెబుతున్నా సూర్యందు భౌమపు ధవక్పతి కాంజ సౌరి స్వర్భానుకేతు దివిషత్ పరిషత్ ప్రధానాక త్వద్దాస దాస చరమావధి దాస దాసాక శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం సూర్య సూర్యుడు ఇందు చంద్రుడు భౌమ కుజగ్రహం బుధ బుధగ్రహం వాక్పతి బృహస్పతి కావ్య శుక్రగ్రహం సూర్యందు భౌమబుధ వాక్పతి కావ్య శౌరి సూర్యుని కుమారుడైన శనీశ్వరుడు శౌరి అంటే స్వర్భాను రాహువు కేతు కేతు నవగ్రహాలు ఇంతకు మించిన పదోగ్రహం ఏది లేదు పదోగ్రహం ఎవడైనా ఉంటే ఈ జాతకం చెప్పించుకుని వాడే వాడే పదోగ్రహం ఇవన్నీ వెంకటేశ్వర స్వామికి భగవంతుడికి త్వద్దాస దాసరమావధి దాస దాసాహ ఆయన దాసుడికి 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 దాసుడు వీళ్ళు నవగ్రహాలు కూడా వీళ్ళు మనం ఏం చేస్తారండి ఊటికి నవగ్రహ పూజ అండ పారిపోవడం అక్కడి నుంచి వీళ్ళు అక్కడి నుంచి ఆయనకి నువ్వులు ఈయనకి నవ్వులు ఈయనకి చెవులు ఈయనకి పువ్వులు పని ఏం లేదు ఇక్కడ ఇది పెద్ద నమ్మకాలు బాగా పెంచుతున్నారు ఐదు వారాలు ముప్పై వారాలు అరవై వారాలు నువ్వు ఇక్కడ వరకు నువ్వులు ఇచ్చేసిన వెంటనే పైన గ్రహం మారిపోతుందా కాస్త ఆలోచించబోయ్ బాబు పొరపెట్టే ఆలోచన తెలిసిపోతుంది నేను నువ్వులకి ఆ గ్రహం ఎలా మారుతుందండి ఎందుకు మారుతుంది అసలు అది మొత్తం సమిష్టి సృష్టికి సంబంధించిన విషయమా కానీ ఖచ్చితంగా అదే జ్యోతిష్ శాస్త్రంలో చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ గ్రహకూటమి కానీ ఏ ఈ ఇతర అతివృష్టి అనావృష్టి కానీ ఎలా రాశారో అలాగే జరుగుతున్నాయో మీరు గమనించండి ఒక చుక్క తేడా లేకుండా సెకండ్ తేడా లేకుండా కరెక్ట్ జరుగుతాయి ఎందుకంటే అది సమిష్టి వేష్టి కాదు దాన్ని మన వాళ్ళు శుభ్రంగా వ్యాపారం చేయడానికి వీలుగా వేష్టి చేసి బారేశారు మొత్తం నీ నక్షత్రం ఏమిటి అన్నాం అందుకే వ్యాపారంలో మునిగో నక్షత్రాన్ని బట్టి మునిగిపోతాడ అలా అయితే చంద్రబాబు నాయుడు గారి నక్షత్రాన్ని పెట్టి పుట్టిన వాళ్ళందరూ రాష్ట్రానికి ప్రధాన ముఖ్యమంత్రులు అయిపోవాలి అందరూ అవుతారా ఆయన మాత్రం పది ఏళ్ళు అయ్యాడు ఇంటి దగ్గర కూర్చోలే మరి నక్షత్రం మంచిదే కదా ఇవన్నీ చెబితే కుదరదండి ఈ మాయలోనే మనం పడిపోతున్నాం భూతభవ్య భవత్ప్రభు ఈ జ్యోతిష్ శాస్త్రం మొత్తం కాలానికి సంబంధించింది ఆ కాలానికి అధిపతి భగవంతుడు ఆ భగవంతుణ్ణి మనం మనస్సులో స్మరించడం మానేసి ఇజ్జు చూపించుకుందామా అజ్జు పిలుచుకుందామా నువ్వులు దానం చేద్దామా మినువులు దానం చేద్దామా ఎన్ని చేస్తారు ఎంతమంది కోసం ఎన్ని చేస్తారు మళ్ళీ రాహు కేతు అనగానే చలో కాళహస్తీ మళ్ళీ అదొకటి ఇక్కడ అదొకటిక్కడ గురదు బయలుదేరింది బాగా మొత్తం అక్కడికి వెళ్ళి రాహు పూజ కేతు పూజ తోక పూజ తొండం పూజ అని చేయించి మొత్తం వాళ్ళు ఇంకా అదో సిస్టం పెట్టారు శివుడు బక్క వెళ్ళిపోయాడు కాళహస్తిలో రాహుకేతువులో మిగిలిన కర్మగా వెళ్ళిపోయాయి బ్రహ్మరాంభానం రా శివుడు వెళ్ళిపోయాడు అక్కడి నుంచి ஜானபிரசு நாம்ப சிவுடேகேத்துவே எந்தசேவு பாமுலே எந்த மன பயம் అసశివుడు విడిపో అదే కాళహస్తి శతకంలో దుర్జుడు స్పష్టంగా ఏం చెబుతాడంటే ఈ జాతకాల గురించి గ్రక దోషంబులు దుర్నిమిత్తములు నీ నామంబు ప్రత్యకమున్ వేర్కొను ఉత్తమోత్తముని బధల్బెట్టగా జాలునే దగను కప్పగ జాలునే శలభ సంతానంబు నీ సేవ చేసి హతక్లేశులు కారుగాక మనుజుల్ శ్రీకాళహస్తిశ్వర ఎంత అద్భుతమైన మాట చెప్పారండి కాళహస్తి శతకం రాసినటువంటి దూర్జటి మాట కూడా నమ్మట్లేదు మనం కాళహస్తిలో గ్రహదోషాలు దుర్నిమిత్తాలు దుశ్యకుణాలు ఇవన్నీ మామూలు వాళ్ళని ఏమైనా చేస్తాయేమో నాకు తెలియదు కానీ నీ కళ్యాణ నామంబు ప్రత్యేకమును పేర్కొని ఉత్తమోత్తముని బాధలు పెట్టగా జాలుని ఎవడైతే తన మనస్సులో నిరంతరం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ అని నిరంతరం మనస్సులో ఏదో ఒక దైవనామాన్ని స్మరిస్తూ ఉంటాడో వాడు వెంట్రొక పేకలు అవతల బాగా చెప్పాడే అది మనం చేయడానికి బద్దకమై ఓ కేజీ నువ్వులు దానం చేసేసి మన కోడిపందే మనం ఆడుకుంటాం ఇక్కడ మన పేకాట కారణం అది మన బద్ధకం అండి మన కోడిపందే ఆడతాం పేకాట ఆడతాం సమస్తం ఆడతాం భగవన్ నామస్మరణ చెయ్యం ఒకవేళ చెయ్యి తప్పదంటే ఓ బ్రాహ్మణు పిలిచి నువ్వు చెయ్యి మా బదులు నీకో వంద రూపాయలు ఇస్తావు మంచి మంచిపోయి ఇప్పుడు వాడికి వందన వచ్చాయి వీళ్ళని మనం వంద కూడా పోయింది ఏమి రాలేదు వాడేవాడ చేయడం ఏంటండి ఆయన ఎవరో తింటే మనకు ఆకలి తీరుతుందా మనం చేస్తేనే మనకి సమస్యలు తీరతాయి మనకు ఆయన చేస్తే మనకు ఎలా తీరతాయండి ఇదంతా మొత్తం ఈ డిప్యుటేషన్ సిస్టమ్ కుదరదు అండి అత్యాధిపతరులు మన ఎడుపు మనం వెడవలసిందే పైగా దహనం కప్పకజాలునే శలభ సంతానం అగ్ని దగ్గరికి మిడతలు రాలేవు కదా పరమేశ్వరుడు అగ్ని స్వరూపుడు కదా ఆ పరమేశ్వరుని నిరంతరం మనస్సులో ధ్యానించేవాడి దగ్గరికి సూర్య చంద్ర రాకు కేతు మొదలైన గ్రహాలు ఏవీ రాలేవని ఆయన నిశ్చింతగా ఉండండి మీ మనస్సులో మీ ఇష్టమైన దైవనామ స్మరణ చేయండి ఏ జాతకాలు ఎవ్వరికి చూపించుకోకలేదు హాయిగా ఉండండి